జై శ్రీరామ. వినయము శ్రీరామ రక్ష లాంటిది. ఒకసారి సముద్రమునకు సందేహము వచ్చి గంగానదిని ఇలా అడిగెను: వరదలు తుఫానులు వచ్చినప్పుడు నువ్వు నా దగ్గరకు పెద్ద పెద్ద చెట్లను మోసుకు వస్తుంటావు, చిన్న చిన్న గడ్డి పరకలను ఎందుకు తీసుకురావు అని అడిగెను. అప్పుడు గంగానది ఇలా చెప్పెను: పెద్ద పెద్ద చెట్లు నా దగ్గర వంగవు, అవి కఠినముగా ఉంటాయి. అందువలన వేళ్లతో సహా పెళ్ళగిస్తున్నాను. చిన్న గడ్డి పరకలు అణుకువగా ఉండడము తెలుసు. నేను మహా ఉధృతంగా ప్రవహిస్తున్నప్పుడు నా వేగానికి బలానికి వినయముగా తల వంచుతాయి. నా వరద తగ్గిన తరువాత గడ్డి పరకలు మరలా తలెత్తుతాయి. వాటి వినయమే వాటికి రక్షణ. జై శ్రీరామ. జై శ్రీరామ. ఇప్పుడు సహదేవుడు సహనము. పాండవులలో సహదేవుడు చివరివాడు, చాలా సుకుమారుడు. అందుచేత అరణ్యవాసానికి వెళ్ళే సమయములో కుంతి ఎంతో ఆవేదన చెందింది. సహదేవుడు జరగబోయేవి ముందుగానే ఊహించగలడని, అన్నదమ్ముల భవిష్యత్తు అంతా ముందే తెలుసు అని శ్రీకృష్ణుడికి తెలుసు. శ్రీకృష్ణుడు సహదేవుడితో ఎవ్వరి భవిష్యత్తుని ముందుగా చెప్పవద్దు అని పదే పదే చెబుతూ ఉండేవాడు శ్రీకృష్ణుడు. అందుకని సహదేవుడికి అన్నీ తెలిసినా సహనముగా ఉండేవాడు. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు కదా, అందుకనే శ్రీకృష్ణుడు సహదేవుడికి పదే పదే చెబుతూ ఉండేవాడు. జై శ్రీరామ.